మాత్రమే వైసీపీ సింగిల్ డిజిట్ లో కనిపిస్తుంది కూటమికి సంబంధించి మిగిలిన స్థానాలు. కానీ సాధించిన స్థానాలు చూస్తే వైసీపీ ఒకటి ఉంటే 53, అంటే పక్కాగా ఇంకా గెలుపొందిన స్థానాలు 53 మనకు కనిపిస్తుంది. చూద్దాం ఇది ఏ స్థాయికి వెళ్తుంది, సింగిల్ డిజిట్ కి ఏమైనా పరిమితం కాబోతుందా వైఎస్ఆర్సీపీ? గతంలో 23 స్థానాలు వచ్చినటువంటి టీడీపీనే ఏ విధంగా ప్రతిపక్ష పాత్ర ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా మాట్లాడారనేది చూసే ఉన్నా. సో ఇప్పుడు ఒకవేళ సింగిల్ డిజిట్ కి పరిమితం అయిపోతే వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం. శ్రీనివాస్ గారు,
ఐపల్స్ ఐపల్స్ ఐపల్స్.
ఐపోల్స్ సాధారణంగా దాదాపుగా ఎవరు ఊహించినట్టుగా ఫలితాలకు చాలా దగ్గరగానే కనిపిస్తున్నాయి. ఏ ఏ ఈక్వేషన్స్ తీసుకొని ఈ పోలింగ్ అంటే ఓటర్ నాడి కానీ ఫలితాలకు సంబంధించి కానీ ఏ అంశాలని బేరీజు వేశారనుకోవచ్చు?
మాకు అర్థమైందంటే సర్వే పరంగా చూస్తే బేసిక్గా ప్రజలందరూ కూడా డెవలప్మెంట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారండి. డెవలప్మెంట్ మేజర్ ఫ్యాక్టర్ మేము గ్రౌండ్ లెవెల్లో గమనించింది. ఈ వైసీపీ ఏదైతే సోకాల్ క్లైమ్ చేసిన వెల్ఫేర్ మేము చాలా పెద్ద పెద్ద ఎత్తున చేసాము, మాకు మహిళలు కానీ రూరల్ ఓటింగ్ అని అనుకున్నారు, ఆ పరిస్థితి కనిపించలేదు అక్కడ. కామన్గా అందరికీ ఏంటంటే డెవలప్మెంట్ is major ప్రాతిపదిక. సెకండ్, ఈ వీళ్ళు వ్యవహార శైలి, వైసీపీ యొక్క వ్యవహార శైలి, టీడీపీతో వాళ్ళు వ్యవహరించిన తీరు అనేది ప్రజల్లో ఒక రకమైన అసహనాన్ని పెంచింది. బాబును అరెస్ట్ చేయడంతో ఈవెన్ ఆంధ్రప్రదేశ్ వాసులే కానీ తెలుగు వారు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళ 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 వ్యక్తిగత మద్దతును తెలిపిన పరిస్థితి, ర్యాలీలు తీసిన పరిస్థితి, విదేశాల్లో నిరసన తెలిసిన పరిస్థితి, ఎక్కడెక్కడ ఉన్న ప్రపంచవ్యాప్తంగా వీళ్ళందరూ ఆ కసితో వెళ్ళి ఓటేశారు అక్కడ.
విదేశాల్లో కూడా నిరసన తెలియజేశారు.
సో బట్ వీళ్ళందరూ పర్సంటేజ్ ఒక 4%, 5%, 6% పెట్టుకుంటే మేజర్ ఏంటంటే అక్కడ డెవలప్మెంట్ పరంగా జనాలందరూ వన్ సైడ్ డిసైడ్ అయిపోయారు. ఈ చంద్రబాబు నాయుడు వస్తేనే ఇప్పుడు ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేసి, మరోసారి జగన్ వస్తే ఇక్కడ వ్యాపారాలు లేవు, మన పిల్లలు చదువులు లేవు, చదువుకున్న ఉద్యోగాలు లేవని ఇది అందరికీ అర్థమైపోయింది అక్కడ. ఈవెన్ బెనిఫిషరీస్లో కూడా ఈ ఫీలింగ్ రావడం అనేది ఇక్కడ గమనించాల్సిన అంశం. మన ఇక్కడ ఎవరైతే వైసీపీతో లబ్ధి పొందారో
కానీ అధికార పార్టీ కేవలం సంక్షేమ పథకాలనే చూపిస్తూ ముందుకెళ్ళింది, సంక్షేమ పథకాలను అందుకున్నారు, మహిళల ఓట్ పర్సంటేజ్ ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకున్నారు.
అది నమ్ముకుంది ముందుకెళ్ళింది. సంక్షేమం ఒకటే కాదు, ప్యారలల్ డెవలప్మెంట్. అవును, యాక్చువల్ వాళ్ళు అనుకున్నారు కానీ మొదట మనం ఎగ్జిట్ పోల్ రోజు కూడా చెప్పాను, ఈ రూరల్ ఓటింగ్, మహిళల ప్రాతిపదిక అనేది అసలు పరిగణించుకోవాల్సిన అంశాలు కాదు. ఇక్కడ మనం కేవలం వాళ్ళు మాత్రం వాళ్ళు ఈ రెండు అంశాలు పెట్టుకొని మేము ముందుకెళ్ళాము, మాకు అనూహ్యంగా మెజారిటీ రాబోతుంది వాళ్ళు ఏదైతే అంటారో ఆ రోజు మనం కొట్టిపారేసిన పరిస్థితి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో మహిళలు చూస్తే కనుక మనం టైం అండ్ ఒక 60% మహిళలకు ఎలాంటి బెనిఫిట్లు అందవండి, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా, ఏ రాష్ట్రం అయినప్పటికీ కూడా. ఎందుకంటే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండదు, వాళ్ళకి బీపీఎల్ ఫ్యామిలీస్ కాకపోవచ్చు, రకరకాల కారణాలు. అసలు మహిళలు అనేది 60% అవుట్ ఆఫ్ the box వాళ్ళు ఆ బెనిఫిషరీస్ ఆలోచిస్తే, మిగతా 40% మాత్రమే ఉంటారు. మేబీ వీళ్ళ గవర్నమెంట్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అంతకనే పెద్ద విశేషమేం కాదు అది. బట్ అయినప్పుడు కూడా ఈ మేము ఇచ్చాము, బటన్ నొక్కాము, జనాలకు పెట్టాము, మహిళలు బాగా పెట్టాము, ఈవినింగ్ మహిళలు బాగా ఓటింగ్ వచ్చారు, రాత్రి దాకా ఓటు జరిగింది, ఓటు పర్సెంటేజ్ పెరిగింది కాబట్టి అసలు లెక్క కాదు. ఇక్కడ అందరూ కామన్ రాష్ట్రం ఆర్థికంగా డొల్లతనం బయటపడింది, ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, గవర్నమెంట్ వ్యతిరేకత బాగా యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్, ఇవన్నీ చూస్తుంటే డెవలప్మెంట్ అనేది మెయిన్. అవన్నీ జరగాలని చంద్రబాబు నాయుడు ఒక వ్యక్తి రావాలి మళ్ళీ.
కానీ డెవలప్మెంట్కి సంబంధించి కూడా హార్బర్స్ వచ్చాయి, ఇది తీసుకొచ్చాము, ఎక్కడా లేనటువంటి డెవలప్మెంట్ మనం తీసుకొచ్చాము, నాడు నేడు ద్వారా బళ్ళు ఏ విధంగా ఉన్నాయి, విద్యా వైద్య రంగాలు ఏ విధమైన మార్పులు తీసుకొచ్చాము, గతంలో హాస్పిటల్స్ స్కూల్స్ ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా మారాయి, ఇదంతా కూడా డెవలప్మెంట్ కాదా? దీన్ని చూసి ప్రజలు పూర్తి స్థాయిలో 175 కూడా మాకివ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కంచు గోడలు కూడా బద్దలు కొడుతున్నామని చెప్పింది వైఎస్ఆర్సీపీ.
ఇప్పుడు ఈ మీరు అన్న వాటిలో ఏంటి, స్కూల్స్ విషయం కూడా వైబ్రేటింగ్ మన అందరికీ కనిపించింది, అది ఎవరు కాదనలేరు ఆ విషయం అయితే. స్కూల్స్ కొత్త రూపం తీసుకొచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా నాడు నేడు ప్రోగ్రామ్ ఉంది, చంద్రబాబు నాయుడు కూడా నాడు నేడు చేస్తారు వాళ్ళు.
ఇంగ్లీష్ మీడియం కానీ ట్యాబ్లు కానీ
కాకపోతే వీళ్ళు చేసింది అందరూ బేసిక్గా రంగులు వేశారు, పార్టీ రంగులు వేశారు, దాన్ని కొంచెం కలర్ఫుల్గా కనిపించింది జనాలకి. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, ఓకే, ఆఫ్కోర్స్ కొంతవరకు అది ఉపయోగించారు, ట్యాబ్లు ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు.
8th class వాళ్ళకి ట్యాబ్లు ఇచ్చున్నారు.
కానీ దానికన్నా ఎక్కువ వేరే అంశాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ మనం చూడాల్సిన అంశాలు. డెవలప్మెంట్ అనేది ఒకటే కాదు కదా. వీళ్ళు చెప్తున్న సోకాళ్ళు పరిశ్రమలు కానీ సోకాళ్ళు ఓడరేవులు కానీ వచ్చినైతే కొన్ని సందర్భాలు జనాలు ఏమైనా నిజంగా అసలు వచ్చినాయా లేదా కళ్ళ వచ్చినాయని అనుకునే పరిస్థితి మనలో మనమే జనరల్గా పబ్లిక్ ఇవన్నీ ఎక్కడున్నాయి అని ఒక పెద్ద క్వశ్చన్ ఇక్కడ. వీళ్ళందరూ ఏవైతే చాలా ఒక 30-40 కంపెనీల పేర్లు చెప్పారో ఇవన్నీ కూడా వీళ్ళ హయాంలో స్టార్ట్ అయ్యాయి అనుకుంటున్నారు. బట్ వీళ్ళందరూ గ్రౌండింగ్ ఎప్పుడు జరిగింది, ఎప్పుడు పర్మిషన్స్ వచ్చినాయి, ఎప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు? అప్పుడు గతంలో ఉన్నప్పుడు శ్రీ సిటీ కానీ లేకుంటే కియా పరిశ్రమ కానీ అప్పుడు ఆ రోజులో వచ్చినాయి. ఆ రోజులో వచ్చినాయి కొన్ని గ్రౌండింగ్ వీళ్ళ హయాంలో అయి ఉండొచ్చు కొంతవరకు, అది కూడా వీళ్ళు క్లెయిమ్ చేశారు అక్కడ. అంటే for the sake of argument అంతే.
అవును, ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయినాయి కూడా జగన్మోహన్ రెడ్డి మరొకసారి శంకుస్థాపన చేస్తున్నామని చెప్పినటువంటి పరిస్థితి.
అదే వచ్చి ఉంటే శంకుస్థాపన చేసిన పరిస్థితి. అవును అవును, ఇవన్నీ for the sake of argument వాళ్ళ ఫేవర్లు చెప్పుకున్నారు తప్పించి ప్రజల్లో ఇవన్నీ విశ్వాసం కల్పించలేకపోయినాయి అక్కడ. ఇవన్నీ నిజంగా వీళ్ళు సోకాళ్ళు 40-50 ఏవైతే క్లెయిమ్ చేస్తున్నారు 30-40 కంపెనీస్ కానీ ఈ ప్రాజెక్ట్స్ కానీ, మరి ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు ఉంది? ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు అంత డిసాటిస్ఫాక్షన్ ఉంది వీళ్ళకి?
కానీ చెప్తున్నారు కదా 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము, 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము, ఎక్కడ ఎటువంటి సచివాలయ ఉద్యోగాలు కావచ్చు, వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కావచ్చు, ఎటొచ్చి మెగా డిఎస్సి ఇవ్వకపోవచ్చు, కానీ ఆ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించున్నామనేది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నటువంటి మాట.
వాలంటరీ వ్యవస్థ అదే అదే ఇప్పుడు మొత్తం.